అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే భారీ షాక్ ఇచ్చిండు. ఆ ఎమ్మెల్యే మీడియా ముందు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ముఖ్యమంత్రి Revanth Reddy, Congress party high command, Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటా. రేవంత్ రెడ్డి చెప్పిన వెంటనే నేను రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నా అని చెప్పి ఆ కాంగ్రెస్ ఎమ్మెల్యే చెప్తున్నటువంటి మాట. మరి ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెనకాల రేవంత్ రెడ్డే ఉన్నాడా? రేవంత్ రెడ్డే వీళ్ళని అడ్డుకుంటున్నాడా? ఇప్పుడు దాదాపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామాలు చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ వీళ్ళ వెనకాల రేవంత్ రెడ్డే రాజీనామా చేయకుర్రి ఆగుర్రి అని చెప్పి మనం ఆపుతున్నాడా? ఎందుకు మరి ఎమ్మెల్యే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పగానే రాజీనామా చేస్తా, రేవంత్ రెడ్డి ఎట్లా చెప్తా అట్లా వింటాను అంటున్నాడు? దీంట్లో రెండు లుసుకులు ఉన్నాయి. ఒకటి, ఆ ఎమ్మెల్యే మంత్రి పదవి కోసం వెయిట్ చేస్తున్నాడు. రెండోది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ ఎమ్మెల్యేకు మాట కూడా ఇచ్చిండట, నీకు మంత్రి పదవి ఇప్పించే ప్రయత్నం చేస్తా, ఢిల్లీలో మాట్లాడుతున్నా, కొంత ఓపిక పట్టు అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా ఎమ్మెల్యేతో చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఆ ఎమ్మెల్యే మాత్రం ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, నేను రాజీనామా చేస్తా, రేవంత్ రెడ్డి చెప్పినప్పుడు చేస్తా అంటున్నాడు. అంటే రేవంత్ రెడ్డి అడ్డుకుంటున్నాడు అన్నట్టు వీళ్ళు రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నా కూడా. ఇప్పుడు దాదాపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలలో 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలలో 8 మంది ఎమ్మెల్యేలను స్పీకర్ సార్ విచారణ చేసిండు, ఇద్దరు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిండు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా నా దగ్గరికి రావాలి, నేను విచారిస్తా అని చెప్తే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు పోలే. దాంట్లోకి వెళ్ళి కడియం శ్రీహరి మొన్న పోయిండు, కలిసి వచ్చిండు, ఇంకా నాకు 2-3 వారాల టైం కావాలని చెప్పి కడియం శ్రీహరి చెప్పొచ్చిండు. దానం నాగేందర్ ఢిల్లీకి పోయిండు, ఢిల్లీ అధిష్టానంతో దానం నాగేందర్ మాట్లాడిండు. అధిష్టానంతో దానం నాగేందర్ అన్నీ చెప్పిండట, నాకు మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, నేను మంత్రి పదవి ఆశిస్తున్నా, నాకు మంత్రి పదవి నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోండి, అప్పుడు నేను పార్టీ కోసం లాయల్గా పనిచేస్తా, ఖైరతాబాద్లో నేను రాజీనామా చేస్తా, ఎవరికైనా టికెట్ ఇచ్చి మీరు పోటీ చేపియండి, వారిని నేను గెలిపించుకుంటా, ఎన్ని డబ్బులైనా సరే ఖర్చు పెట్టుకుంటా అని చెప్పి దానం నాగేందర్ ఢిల్లీ హైకమాండ్కి చెప్పొచ్చిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అంటే దానం నాగేందర్ చాలా క్లియర్ కట్గా ఆయన రాజీనామా చేయడానికి రెడీ ఉన్నాడు, ఆల్రెడీ ఆయన చెప్పేసిండు కూడా. దానం నాగేందర్ మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. దానం నాగేందర్ ఏం చెప్పిండు అనేది ఒక్కసారి ఈ వీడియో వినేటటువంటి కార్యక్రమం చేయండి.
సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు 11 ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
విన్నారు కదా దానం నాగేందర్ చెప్తున్న మాట, అంత ఓపెన్ స్టేట్మెంట్ కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీనామా చేయమని చెప్పుడుతోటి చేస్తాం అంటే ఇంకా మా వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు, మా వాళ్ళు ఇంకేం నిర్ణయం తీసుకోలేదు, నేను కూడా ఏం నిర్ణయం తీసుకోలేదు. రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి చెప్పినా, అధిష్టానం చెప్పినా, కాంగ్రెస్ పార్టీ చెప్పినా వాళ్ళు ఎట్లా నిర్ణయం తీసుకుంటే అట్లా నిర్ణయానికి నేను రెడీగా ఉంటా.
నేను పోటీ చేసుడు నేను ఎప్పటి నుండో తెలుసు నాకు. నేను చాలా రాజీనామాలు చేసిన, చాలాసార్లు పోటీలు చేసిన, చాలాసార్లు నేను పోరాటం చేస్తూనే వచ్చిన. ఎన్నికలు నాకు కొత్తగా కావు, నేను ఎన్నికల్లోకి పోతా, నేనే గెలుస్తా, గెలుపు అనేది నా రక్తంలోనే ఉందంటున్నాడు దానం నాగేందర్ చెప్తున్నటువంటి మాట. అట్లనే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లాస్ట్ వరకు ఈ వీడియో అయితే ఎట్లయినా చూస్తారు కదా, లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి. మన వీడియోలన్నీ జనాలకు అర్థమవుతుంది, జనాలకు గట్టిగా పోతాయి. ఇంకా రైట్గా టాపిక్లోకి పోతే దానం నాగేందర్ ఇప్పుడు అడ్డంగా ఇరుక్కుపోయిండు. ఎందుకు ఇరుక్కుపోయిండంటే దానం నాగేందర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి ఢిల్లీ హైకమాండ్ తోటి కూడా చెప్పిండట. ఏమని, నేను ఈ ఖైరతాబాద్ ఎమ్మెల్యేని కదా, ఖైరతాబాద్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, కానీ నేను మళ్ళీ పోటీ చేస్తే గెలుస్తానో ఓడిపోతానో తెలియదు, కాబట్టి నేను సేఫ్ జోన్లో ఉండాలి. నేను సేఫ్ జోన్లో ఉండాలంటే నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి నాకు ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోండి. మొన్న అజారుద్దీన్కి ఇచ్చిరు కదా, అజారుద్దీన్కి గట్లనే చేసిరు కదా, అది ఎమ్మెల్సీగా తీసుకొని తర్వాత మంత్రివర్గంలోకి తీసుకున్నారు కదా, సేమ్ నాకు కూడా నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నన్ను మంత్రివర్గంలోకి తీసుకోండి. ఇది దానం నాగేందర్కి సంబంధించినటువంటి వర్షన్. దానం నాగేందర్ ఇప్పటి నుండి చెప్తున్న మాట కాదు, ఢిల్లీ హైకమాండ్తో 2 రోజులు లాబింగ్ చేసుకున్నాడు, వాళ్ళతో మాట్లాడిండు, వాళ్ళతో డిస్కస్ చేసిండు, వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా దానం నాగేందర్ చెప్పొచ్చిండు. తర్వాత దానం నాగేందర్ ఇంటికి వచ్చినాక స్పీకర్ సార్ని కలిసిండు, స్పీకర్ సార్తో మాట్లాడిండట, నాకు కొద్దిగా టైం కావాలని చెప్పి కూడా దానం నాగేందర్ చెప్పిండట. తర్వాత ఇమీడియట్లీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు, ఢిల్లీ అధిష్టానంతో మాట్లాడిండు. తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా పోయి అధిష్టానంతో మాట్లాడి వచ్చారు. ఏం మాట్లాడిరు, ఏం జరిగిందంటే దానం నాగేందర్ రెండే రెండు అంశాలు చెప్తున్నాడు. ఒకటి, నాకు మంత్రి పదవి ఇస్తే నేను పార్టీ కోసం పనిచేస్తా, అవసరం అనుకుంటే పార్టీకి ఏమైనా ఫండ్ కావాలన్నా ఇస్తా, లేకపోతే ఇంకేమైనా కావాలన్నా చేస్తా పార్టీ కోసం. కానీ మళ్ళీ ఇప్పుడు నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన తర్వాత టికెట్ మళ్ళీ నాకే ఇస్తే నేను పోటీ చేస్తే ఓడిపోతే నా పరిస్థితి ఏంది, మా ఓడిపోతున్నా గెలుస్తున్నా నాకు తెలియదు కదా, ఒకవేళ ఓడిపోతే నాకు ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఎట్టి పరిస్థితులలో నాకు నామినేటెడ్ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి నన్ను మంత్రివర్గంలోకి తీసుకోండి. ఇక్కడ ఎవరినైనా పోటీ చేపిరు, ఖైరతాబాద్ నుండి విజయారెడ్డిని పోటీ చేయించినా వేరే వాళ్ళని పోటీ చేయించినా వాళ్ళని గెలిపించుకునే బాధ్యత నేను తీసుకుంటా, వాళ్ళ పైసలు కూడా నేను ఖర్చు పెట్టుకుంటా, మీకేం టెన్షన్ లేదు, అంత నేను చూసుకుంటా. ఇది దానం నాగేందర్కి సంబంధించిన వర్షన్. దానం నాగేందర్ ఒకే ఒక మాట చెప్తున్నాడు, ఎంతసేపు దానం నాగేందర్ చెప్తున్న మాట ఒకటే, నేను ఖర్చు పెట్టుకుంటా, నేను చూసుకుంటా, నేను పోటీ చేపిస్తా, మొత్తం నేనే ఇక్కడ గెలిపించుకుంటా, ఎవరికి టికెట్ ఇచ్చినా, అసలు ఇక్కడ సంబంధం లేని వ్యక్తికి టికెట్ ఇచ్చినా కూడా నేను గెలిపించుకుంటా. ఇది దానం నాగేందర్ వర్షన్. మరి ఇప్పుడు ఎవరికి టికెట్ ఇచ్చినా నేను గెలిపించుకుంటా అని చెప్తున్న దానం నాగేందర్ ఆయన గెలవచ్చు కదా, ఆయనకైనా టికెట్ ఆయనే తీసుకుని ఆయనే గెలవచ్చు కదా, కానీ అంత సీన్ లేదు ఆడ. ఖైరతాబాద్లో సినారియో మొత్తం రివర్స్ కనబడుతున్నది. దానం నాగేందర్ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేస్తే గెలిచేటటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ కనబడుతున్నాయి. గ్రౌండ్ రియాలిటీ మొత్తం కూడా ఖైరతాబాద్లో పీజేఆర్ బిడ్డ పీజేఆర్ బిడ్డ, పి జనార్దన్ రెడ్డి బిడ్డ విజయారెడ్డి పేరు వినబడుతున్నది మొత్తం. విజయారెడ్డి ఉంటేనే బాగుంటుంది, పీజేఆర్ చాలా గొప్ప వ్యక్తి, మంచి పని చేసిండు, ఆయన లాంటి వ్యక్తికి మేము ఓటేయాల్సింది, ఆయన లేడు, వాళ్ళ పిల్లల కన్నా మేము అవకాశం ఇస్తామని చెప్పి పీజేఆర్ పేరు మారుమవుతుందట. కాబట్టి దానం నాగేందర్కి కొంత ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశాలు ఉండొచ్చు. కానీ దానం నాగేందర్ మాత్రం రెడీ ఉన్నారు చూడుర్రి. ఇన్ని రోజులు మనం ఏమనుకున్నాం, దానం నాగేందర్ రాజీనామా చేయకపోవచ్చు, దేనికో భయపడుతున్నాడు, దానం నాగేందర్ ఏదో ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి రకరకాలుగా అనుకున్నాం. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలోనే చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే, రేవంత్ రెడ్డి చెప్పగానే రాజీనామా చేస్తా, అధిష్టానం నిర్ణయం తీసుకున్నతో రాజీనామా చేస్తా, మళ్ళీ పోటీ చేస్తా, మళ్ళీ గెలుస్తా, గెలుపు ఓటమి నాకు తెలుసు, నేను చాలాసార్లు ఏడెనిమిది సార్లు పోటీ చేసినా మళ్ళీ గెలిచినా నాకేం ఇబ్బంది లేదు, ఇది దానం నాగేందర్ వర్షన్. కానీ ఒకవేళ ఖైరతాబాద్లో దానం నాగేందర్ రాజీనామా చేయకుండా అట్లనే ఉంటే స్పీకర్ సార్ కనుక దానం నాగేందర్ ఎమ్మెల్యే పదవిని తీసేసింది అనుకో, ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది. అందుకే దానం నాగేందర్ స్పీకర్ సార్ నన్ను తీసేయకముందు నేనే రాజీనామా చేస్తా, నేనే రాజీనామా చేస్తే నాకు ఇజ్జతన దక్కుతుంది, అనవసరంగా లేకపోతే ఇబ్బంది పడతా అంటే ఈయనే సెల్ఫ్ రాజీనామా చేసి ఏం చేస్తాడు, జనాల దగ్గరికి పోయి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన, తీసుకుపోయి రిజైన్ లెటర్ కేసీఆర్ ముఖం మీద వచ్చిన, ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం భూకంపం బదలు కొడుతుంది, కాంగ్రెస్ మొత్తం అద్భుతం చేస్తుంది, కాంగ్రెస్లోనే ఉంటా, కాంగ్రెస్ నుండి పోటీ చేస్తా, ఇప్పుడు కాంగ్రెస్ నుండి గెలుస్తా, మీకు అభివృద్ధి కావాలంటే, నిధులు కావాలంటే, మీకు సంక్షేమ పథకాలు కావాలంటే ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్కి ఓటేయమని చెప్పి ఇప్పుడు దానం నాగేందర్ చెప్తారన్నట్టు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో 7 నియోజకవర్గాలలో రేవంత్ అన్న జనాలను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కదా. జూబ్లీ హిల్స్లో కూడా రేవంత్ అన్న బ్లాక్మెయిల్ చేసి గెలిచిండు కదా. జూబ్లీ హిల్స్లో ఏమన్నాడు, బీఆర్ఎస్ కోటు వేస్తే మీకు రావాల్సినటువంటి పథకాలు రావు, ఆర్టీసీ ప్రయాణం బంద్ అవుతుంది, మీకు పెన్షన్లు బంద్ అవుతాయి, మీకు రేషన్ కార్డులు బంద్ అవుతాయి, మీకు సన్నబియ్యం బంద్ అవుతాయి, ఇవన్నీ భయప్రాంతులకు గురి చేసిండు కదా రేవంత్ రెడ్డి మొన్న జూబ్లీ హిల్స్లో జనాలను భయపెట్టి కదా గెలిచింది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో నియోజకవర్గాలలో పర్యటన చేస్తున్నప్పుడు కూడా మొన్న ఏడా కుటగూడెంలో చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, మీరు మన మంత్రులతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థులను గెలిపించుకోండి, ఒకవేళ మన ప్రభుత్వంతో కలిసి పనిచేసేటటువంటి అభ్యర్థులను కాకుండా వేరేటోళ్ళని గెలిపించుకుంటే మీకు రావాల్సినటువంటి పథకాలు రావు, మీకు రావాల్సిన నిధులు రావు మీ గ్రామానికి అంటున్నాడు. అంటే ఏంది, ఇండైరెక్ట్గా మా వాళ్ళనే గెలిపిర్రి, మా మంత్రులు ఎవరికి చెప్తే వాళ్ళకే ఓటేయిర్రి, మా మంత్రులు ఎవరినంటే వాళ్ళకే మీరు ఓట్లు గుద్దిర్రు అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రజలను బ్లాక్మెయిల్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మామూలు బ్లాక్మెయిల్ కాదు, జనాలను ఇండైరెక్ట్గా బెదిరిస్తున్నాడు, జనాలను ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నాడు, మా వాళ్ళకే ఓటేయాలి, మా వాళ్ళకి ఓటేయకపోతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి పనిచేసేటటువంటి వ్యక్తులు అంటే ఎవరు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు కదా. మంత్రులతోటి కలిసి పనిచేసేటటువంటి వ్యక్తులు అంటే కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు కదా, వేరేటోళ్ళు ఉంటారు ఏమన్నా? రేవంత్ రెడ్డి ఇట్లా సభలలో మాట్లాడుతున్నాడు. ఇక్కడేమో రేవంత్ రెడ్డి చెప్తే నేను రాజీనామా చేస్తాను దానం నాగేందర్ చెప్తున్నాడు. మీరు రాసి పెట్టుకోర్రి, మ్యాక్సిమం సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఈ రెండు ఎన్నికలు అయిపోయిన వెంటనే 2026 జనవరి అంటే నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా మ్యాక్సిమం దానం నాగేందర్ రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడు. ఫిబ్రవరిలో లేదా మార్చిలో ఖైరతాబాద్ ఉప ఎన్నిక రాబోతున్నది. ఖైరతాబాద్లో ఉప ఎన్నిక ఉండే అవకాశం ఉంది, లేదా తమిళనాడు ఎలక్షన్స్తో పాటు రావచ్చు. ఏదో ఒకటి జరుగుతుంది, కానీ దానం నాగేందర్ రాజీనామా చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ దానం నాగేందర్ పర్సనల్ ఒపీనియన్ కూడా మనం తెలుసుకున్నాం కదా, ఆయన మాట్లాడినటువంటి మాటలలోనే మీకు అర్థమైపోయింది దానం నాగేందర్ ఒపీనియన్ ఏంది, దానం నాగేందర్ ఏమనుకుంటున్నాడు, రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడా లేడా అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా నేను వీడియో కూడా అందుకే చూపించిన, దానం నాగేందర్ వర్షన్ ఏంది, దానం ఏమనుకుంటున్నాడు, ఆయన రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడా లేదా అనేది చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. అందుకే నేను ఆ వీడియో మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేసిన. సో మొత్తానికి కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ రాజీనామాకు రెడీ అవుతున్నాడు. ఆయన కాంగ్రెస్ అన్నీకి లేదు, బీఆర్ఎస్ అన్నీకి లేదు, ఇప్పుడు మధ్యలో ఉన్నాడు. ఆయన గెలిచింది బీఆర్ఎస్లో, వచ్చింది కాంగ్రెస్ పార్టీలోకి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్న మాట ఏంది, నీకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ అంత ఇష్టం ఉంటే మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ నుండి పోటీ చేసి కాంగ్రెస్ నుండి గెలువు, మేము బీఆర్ఎస్ నుండి వేరే అభ్యర్థిని పెడతాం, నువ్వు గెలుస్తావా మేము గెలుస్తామో చూద్దాం, అప్పుడు జనాలు డిసైడ్ చేస్తారు, ఆ తర్వాత నువ్వు కాంగ్రెస్ నుండి గెలిస్తే కాంగ్రెస్లోనే ఉండు అని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్న వర్షన్. నువ్వు మా పార్టీలో గెలిచి కాంగ్రెస్లో పదవి ఎంజాయ్ చేయడం ఏంది, కాంగ్రెస్లో నువ్వు ఎమ్మెల్యే ఉండడం ఏంది, అది మాకు నచ్చలేదు అనేది బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి దానం నాగేందర్ రాజీనామాకైతే రెడీ అయింది అనేటటువంటి ఒక చర్చ అయితే నడుస్తుంది. ఆల్రెడీ వీడియోలో కూడా క్లియర్గా చెప్పిండు. ఒకవేళ రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకుంటే మా ముఖ్యమంత్రి చెప్తే దేనికన్నా రెడీగా ఉంటా అంటున్నాడు. అంటే రేవంత్ రెడ్డి ఒపీనియన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి ఆల్రెడీ మాట కూడా ఇచ్చిండట, జర ఆగు, ఓపిక పట్టు, నీకు మంత్రి పదవి ఇచ్చే ప్రయత్నం చేస్తాం, కానీ అధిష్టానంతో మాట్లాడుతున్నామని రేవంత్ రెడ్డి కూడా దానం నాగేందర్తో చెప్పిండట. అందుకే దానం నాగేందర్ ఓపిక పడతా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. దయచేసి వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.